TH 94 NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం నేడు అంతారం గ్రామ సమీపంలో పట్లోళ్ల నరసింహులు ఫామ్ హౌస్ లో ఈ వేడుకలకు నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరైన ఉపాధ్యాయులు రంగారావు, వరలక్ష్మి, గోపాల్, తిప్పయ్య, మచ్చేందర్ రెడ్డి, నారాయణ, నరసింహులు, రమేష్ ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానం చేసి సత్కరించారు. ఈ సందర్భంగా అలనాటి విద్యార్థి పట్లోళ్ల నరసింహులు మాట్లాడుతూ, కల్మషం లేనిదే స్నేహం, స్నేహానికి హోదా లేదు, వజ్రం కన్నా విలువైన స్నేహం ఒక్కటే. మధుర స్మృతులు అలనాటి జ్ఞాపకాల కోసం మళ్లీ ఈరోజు కలవడం మన ఆత్మీయతకు నిదర్శనం. 35 సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై కలుసుకోవడం జీవితంలో ఈ జ్ఞాపకం ఒక మధురమని అన్నారు. ఆనాటి చదువుకున్న బాల్య స్నేహితులైన 49 మందిచే రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. మళ్లీ 3 సంవత్సరాల పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి హాజరైన ఉపాధ్యాయులు వరలక్ష్మి మాట్లాడుతూ పూర్వ విద్యార్థులను కలుసుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. అలాగే 1988వ పూర్వ విద్యార్థులు కలిసి అలనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పట్లోళ్ల నరసింహులు, కరణ్ కోట్ మాజీ ఉప సర్పంచ్ హేమంత్ కుమార్, ప్రిన్సిపాల్ నరసింహారెడ్డి, సురేష్ బాబు, అశోక్ బాబు, నరసింహారెడ్డి, ఎంఆర్ఎఫ్ ప్రవీణ్, కె రమేష్, చెన్నకేశవ్, గౌరీ శంకర్, మహిళలు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు సాయం చేయాలి. ఈ గ్రూప్ మనం ఇప్పుడు 50 మంది మనం 50 మంది తలా వచ్చేసామంటే ఒక మన బ్యాచ్లో కానీ మనకు తోడ్పాటు ఉన్న వాళ్ళ దగ్గర కానీ మనం సాయం చేస్తే వాళ్ళు కూడా మనం సాయం చేసినట్టు అవుతుంది. ప్రతి ఒక్కరి మేము రాజకీయ నాయకులు స్టేజ్ మీద ఒకటి మాట్లాడతాము, స్టేజ్ కింద వచ్చినాక మాట్లాడతాము. మేము రాజకీయ నాయకులుగా మాట్లాడలేం, నాయకులుగా మాట్లాడుతున్నా. నాయకుడు ఏ విధంగా అంటే ఒక మాట ఇచ్చినట్టు తప్పకుండా మాట నెరవేర్చాలి. ఈరోజు ఈ స్టేజ్ దగ్గర నేను ఊహించలే. అశోక్ రామకృష్ణ అదిగో నిన్న రామకృష్ణ నిన్న సాయంత్రం రమ్మన్నా, అరే ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాం మనం, ఏదో హోటల్ వేసుకుంటే ఫెయిల్ అవుతాం, మనకి నా భూతం నా భవిష్యత్తు ఉండాలి. అరే 88 99 బ్యాచ్ అంటే వాళ్ళ గురువులు ఇట్లా ఉన్నారు, వాళ్ళకి ఇట్లా ఉన్నారు, వాళ్ళు ఏదైనా అంటే మనం చేతనే చేద్దాం. దయచేసి ఫ్యూచర్లో కానీ మనం రాబోయే రోజుల్లో ఎవరెవరి వృత్తిపరంగా ఎవరెవరి దాని ప్రకారం అందరికీ అందరు కలిసి సెటిల్ ఉన్నాం. మనం ఒక గ్రూప్ చేసి ఇంతకుముందు నర్సప్ సార్ చెప్పినట్టు మనమందరం గ్రూప్ చేసి మనతోటి సహాయమైంది మన లోపల కానీ ఎవరైనా పిల్లలకు ఫీజులు కానీ పిల్లలకు ఎడ్యుకేషన్ కానీ ఇంకేదైనా కానీ మనమందరం తోడ్పాటు ఉంటే మన జీవనంలో ఒక గుర్తింపు వస్తుంది. ఎందుకంటే అరే వీళ్ళు ఒక బ్యాచ్ ఉందిరా, బ్యాచ్ 88 99 బ్యాచ్ ఉంది, వాళ్ళ దగ్గరకు పోతే మనకి ఏదో కొంత సహాయం చేస్తారు. అది నాలో ఉన్న మాట మీతో షేర్ చేసుకుంటున్నా. దానికి మీరు అంగీకరించినా ఓకే, అంగీకరించకపోయినా ఓకే. ఎందుకంటే సమాజంలో మనం ఇంత ఆస్తులు సంపాదించేంత చేసి మన వెంబడి ఏది రాదు, మంచి ఒకటే వస్తుంది. కాంప్రమైజింగ్ నేచర్ ఉన్నప్పుడే మనం సక్సెస్ఫుల్ అవుతాం. కాంప్రమైజ్ నేచర్ లేకుండా కాంట్రవర్సల్ ఉంటే మనతో పాటు ఇంకా 45 48 మెంబర్స్ గ్యాదర్ కాకుండా దీనికి దీర్ఘకాలంలో ఉన్న పిల్లలకు కానీ ఇప్పుడు పేదరికంలో ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సహాయం చేయమని మీ అందరి ముందు కోరుకుంటున్నా. కాకపోతే నా పర్సనల్ విషయానికి వస్తే నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు టీమ్స్, నాకు ఇద్దరు భార్యలు, నలుగురు మేము ముగ్గురం ప్రజాసేవలు ఉన్నాం. ముగ్గురు, ఇద్దరు కౌన్సిలర్లు, ఒకరు వైస్ చైర్మన్. నేను ఈ రోజు వరకు ఓటమి ఎరగలేదు. నా ప్రాబ్లమ్స్ నుంచి నేను రెండు భార్యలు చేసుకోవాలి, నా పర్సనల్ విషయం అది. నేను ఈ రోజు మేము అందరం ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వీళ్ళు ఇలా
ఎంతో గొప్పగా చదువు నేర్పిన గురువులందరికీ నమస్కారం. నేను జెడ్పీహెచ్ఎస్ కూకట్పల్లిలో తెలుగు టీచర్గా వర్క్ చేస్తున్నాను. అయితే నేను పద్యం చెప్పాలన్నప్పుడల్లా నాకు వరలక్ష్మి మేడం గుర్తొస్తారు.
నేను శ్రీదేవి, నా పేరు. ప్రజెంట్గా నేను DO ఆఫీస్లో సెక్టోరల్ ఆఫీసర్గా చేస్తున్నాను ఎస్ఎస్ఏ దాంట్లో. అయితే being a teacher and school assistant English. So నమస్కారం టు ఆల్ sirs. నాకు ఒక బాబు, వాడు NIT BTech final year.
శుభోదయం. నేను హెచ్ఎంగా పనిచేస్తున్నాను. నా పేరు సువర్ణలత.
మా గురువులకు అందరికీ వందనాలు. సభలో ఉన్న నా మిత్రులందరికీ నమస్సుమాంజలు. నేను నిర్మలా గుడిపాటి, అంటే చేంజ్ అయింది నా సర్నేమ్.
సోషల్ టీచర్గా మౌలాలి నారాయణపేటలో పనిచేస్తున్నాను.
అండి, ఒక పాప డాక్టర్. ఇక్కడ నర్సింగ్లో ఉంటానండి. ఇక్కడికి విచ్చేసిన గురువులందరికీ, ఫ్రెండ్స్ అందరికీ పాదాభివందనాలు.
యొక్క పాదాభివందనాలు. నా యొక్క మిత్రులకు నమస్సుమాంజలు. నా పేరు శివజ్యోతి. నేను ఎలా
వచ్చిన గురువులందరికీ కూడా నమస్కారము. అదేవిధంగా నా తోటి క్లాస్మేట్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా తోటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు. ప్రపంచంలో ఎన్నో వందల వృత్తులున్నా కూడా కొనసాగడం అనేది మాకు మా ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి విద్య వల్లనే అది సాధ్యమైందని మేము ప్రతి సంవత్సరం కూడా ఉపాధ్యాయ దినోత్సవంలో తలుచుకుంటాము. ముఖ్యంగా రంగారావు సార్ వారు ఏమనేవారంటే, డైట్ మనకు దగ్గరేనయ్యా, చేసేయండి ఏమవుతుంది అనేవారు అనమాట. దాని
నేను హైదరాబాద్లో ఉంటున్నాను. గురువులందరికీ నమస్కారము. నా తోటి
అలంకరించిన గురువులందరికీ నా పాదాభివందనం.
సమ్మేళనానికి విచ్చేసిన గౌరవనీయులైన పూజ్యులైన మా గురువులందరికీ పాదాభివందనాలు.
మధ్య ఆయన అగ్రికల్చర్ ఏఈఓ, చిన్న ఆయన మాదాపూర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. మా భార్య కూడా. నమస్కారం.
నా మిత్రులందరికీ నమస్కారం. ఒక అమ్మాయి సివిల్స్ ప్రిపేర్ అవుతుంది, బాబు ఏమో బీటెక్ చేస్తున్నాడు. అది నరసింహారెడ్డి, నేను కొడంగల్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నా.
Rangachari sir, Narayana sir library అంటే ఎట్లా సైలెన్స్ కూడా అదే విధంగా ఉంటుండే. పోతే మా తోటి మిత్రులందరికీ కూడా అభినందనలు, ఇంత దూరం వచ్చి టైం స్పెండ్ చేసినందుకు. కాకపోతే అనుభవాలంటే చాలా ఉంటుంది.
Last bench. నేను ఇప్పుడు వ్యాపారం చేస్తున్నాను, fertilizer and pesticides and seeds company.
వేదిక అలంకరించిన గురువులకి పాదాభివందనములు.
సుమాంజలు, మిత్రులకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు పీపుల్స్ కళాశాల చాలా ఇచ్చింది. దాంట్లో నేను ప్రజెంట్లీ స్టేట్ ట్యాక్స్ కమిషనర్గా పనిచేస్తున్నాను. డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ అసిస్టెంట్ కమిషనర్గా అప్రూవ్ చేసింది. 6 మంత్స్ నుండి ఫైల్ అనేది సీఎం గారి దగ్గర పెండింగ్ ఉంది పోస్ట్ గురించి.
పడ్డాను. నాకు ఇద్దరు పిల్లలు. అమ్మాయి ఎంఎస్సి బిజినెస్ మేనేజ్మెంట్ ఉద్యోగం చేస్తుంది, బాబు బీటెక్.
గురువులందరికీ పాదాభివందనాలు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ కావడానికి కారణం
పండగ అనిపిస్తుంది నాకు. అయితే నాకు ఫ్యామిలీలో హైదరాబాద్లో మేడం, విజయ మేడం వాళ్ళ అక్క ఇంట్లో ఫంక్షన్ ఉన్నది, దానికోసం మిమ్మల్ని వదిలిపెట్టి తప్పనిసరి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అన్యథా భావించొద్దు. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి 3 ఏళ్ల తర్వాత పెట్టి ప్రపోజల్ వచ్చింది కాబట్టి.
శ్రీనివాస్ సంగిశెట్టి.
మరి ఈ ప్రోగ్రాం చేయడం అనేది ముఖ్యంగా అశోక్ బాబు, సురేష్ బాబు,
రామానుజారావుది. టీచర్ ఒక్కో వంట గురించి వర్ణించేది, ఇన్ని రకాల వంటలు ఉండేవి అని. అట్లా ప్రతి పదం కూడా నాకు గుర్తుంది. అట్లాగే మరి బ్రిజ్ గోపాల్ సార్తో ఒకసారి క్లాస్లో నేను కొంచెము ఇబ్బందికరంగా ప్రవర్తించాను. దానికి ఇప్పుడు క్షమాపణలు చెప్తున్నా. ఆల్రెడీ
గురువులందరికీ కూడా నమస్కృతులు అనర్స్తూ, నా పేరు మడప సిద్ధిలింగయ్య, ఎంఏ తెలుగు, ఎంఏ జ్యోతిష్యము.
పీపుల్స్ కాలేజ్ ఓపెన్ చేయకపోతే ఇంతమంది మనం
చదివే వాళ్ళమే కాదు, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయో ఎవరున్నారు. అప్పుడు ఫీజు ఎంత? 20 రూపాయలు మేము చదివినప్పుడు సార్.
ప్రిన్సిపాల్ శ్రీ రంగారావు సార్ గారు, అదే విధంగా గౌరవ నేను జాయిన్ అయింది 1971.
పీజీ పూర్తి చేసుకొని హైదరాబాద్లో ఇంటర్వ్యూ ఉన్నందున శాంతినగర్ కాలనీలో మాణిక్యరావు గారి ఇంట్లో ఇంటర్వ్యూ పెట్టినందున అక్కడికి అటెండ్ అయ్యాను. చదువుకున్నదంతా హైదరాబాద్ నగరం అయితే నా జీవితాన్నంతా నాకు తెలిసిన జ్ఞానాన్ని పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి తాండూరు విద్యార్థులే ఈ పీపుల్స్ కళాశాలనే. ఇక్కడ తాండూరుకి ఎట్లా వెళ్ళాలి, నేను చదువుకునే వరకు తాండూరు పేరు వినలేదు. కొడంగల్కి వచ్చి యాదగిరి బస్సులో కొడంగల్కి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. మీరందరూ నన్ను ఇంతగా చక్కగా చెప్పారన్నారు, నా గొప్పతనం ఏమీ లేదు. గ్రహించేటటువంటి గొప్ప విద్యార్థులు మీరు అటువంటి సమయంలో వచ్చి ఆ విధంగా మాకు తెలిసినంత జ్ఞానాన్ని మీకు బోధించి మేము ఎంతగానో ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆనాటి విద్యార్థులు ఈనాడు నా ముందర ఉండడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను
డిగ్రీ కాలేజ్ పీపుల్స్ పూర్వ విద్యార్థుల సమ్మేళనము చాలా ఘనంగా జరిగింది. 30 సంవత్సరాల తర్వాత అందరి స్నేహితులని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది, చెప్పలేనటువంటి అనుభూతి. మరి ఈ అనుభూతి పొందినటువంటి గ్రూపు సభ్యులు అందరూ కూడా మున్ముందు కూడా ఇంకా సమాజ సేవలో ముందుంటామని ఒక వేదికపైకి వచ్చి వాళ్ళ యొక్క హావభావాలు పంచుకోవడం జరిగింది. వాటి ద్వారా సమాజ హితం కోసం పనిచేయడానికి ముందుకు పోవాలని ఆశిస్తున్నాము. అదే రకంగా వెళతామని మేము నిర్ణయం తీసుకున్నాము. చాలా ఆనందము అనిపిస్తుంది.
మా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము 1998-91 బ్యాచ్ ఇక్కడ పట్లోళ్ల నరసింహులు గారి ఫామ్ హౌస్లో జరగడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి నరసింహులు గారు మరియు సురేష్ గారు, అశోక్ గారు చాలా కృషి చేసి సహకరించారు. ఈ కార్యక్రమం చాలా విజయవంతమైంది. ఇలాంటి కాకుండా సమాజ సేవ కూడా మా గ్రూప్ నుండి చేద్దాం అనుకుంటున్నాము. మా 98 to 91 బ్యాచ్ ఇక మీదట కూడా మేము ఎలాంటి ఉన్నా కూడా సోషల్ వర్క్, సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారని మా ఎంబడి నరసింహులు గారు ఉన్నారని, మా అశోక్ గారు, మేమందరం పట్టు ఏకంగా కృషి చేస్తామని.
1988 to 91 बैच के पूरे सभी छात्र बहुत 35 साल के बाद एकत्रित होकर सब जने बहुत संतोषपूर्वक और पूरे गुरुओं का आदर करते हुए, उनका सम्मान करते हुए और लाइफ में कौन कौन क्या क्या कौन से कौन से पोस्टों पे है, इसलिए सब मिलकर 15 साल के बाद बहुत मिलके बहुत खुशी हुई।
35
35 के 35 साल के बाद बहुत खुशी हुई मिलकर।
ఇయర్స్ के बाद।
और जैसे इसका ऑर्गेनाइजेशन जो नरसिम्हलू साहब हमारे जो वाइस चेयरमैन है और हमारे प्रिंसिपल साहब रमेश बाबू और अशोक बाबू और आनंद वगैरह वगैरह पूरे दोस्तों ने मिलकर किया है। और इस मंच से एक नई बात आ गई है, समाज सेवा करना है। सब जने अच्छा सेटल है, अपने हिस्से में जो भी आता है हर महीना कुछ जमा करके गरीब बच्चों के लिए या किसी और हमारे बैच में कोई गरीब है तो उनकी सेवा करने के लिए एक प्रोग्राम बनाने की कोशिश है। इंशाअल्लाह ये प्रोग्राम सक्सेस होगा, हम ऐसा मान रहे हैं और इसको आगे बढ़ाकर सब मिलकर इसको आगे बढ़ाकर सक्सेस करके सब गरीबों की सेवा करना चाहते हैं। इसके लिए धन्यवाद।
ఈరోజు ఒక శక్తి మాకు లభించినట్లయింది. 35 ఏండ్ల తర్వాత ఈ కార్యక్రమం జరుగుతుందా లేదా అనుకున్నాం. మాకు ఓ మిత్రుడున్నాడు జెమ్, ఆయన్నే నరసింహులు. ఆయన వల్ల ఈ కార్యక్రమం ఇంత పెద్దగా జరపబడింది. ఆయన నిజంగా గుండె ఉన్న వ్యక్తి. మాకు మా డిగ్రీ కాలేజీలో మాకు ఒక మిత్రునిగా మాతో పాటు ఉన్నందుకు మేము నిజంగా కూడా చాలా గర్విస్తున్నాం. ఈరోజు జరిగిన ప్రోగ్రాం జీవితంలో మళ్ళీ అది జరుగుతుందా జరగదా, గతంలో జరుగుతుందా లేదా అని కూడా అనుకున్నాం. చాలా చాలా అశోక్ బాబుకు, సూరి బాబుకు మరియు నరసింహులు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అనే విధంగా నా భూతో నా భవిష్యత్తు 1988-91 పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మా గురువర్యులు అయినట్టు మా అధ్యాపకులు మరి నాతోటి స్నేహితులు అందరం ఈరోజు బ్రహ్మాండంగా 98-91 బ్యాచ్ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని పూర్వ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకుని ఈ సమావేశంలో అందరం ఒక దాటిపైకి వచ్చాం. ఒక దాటిపై సమాజంలో మన నుంచి మనకు తోచినంత సహాయం చేస్తామా చేయమా అనే విధంగా వస్తే మా ఈరోజు హాజరైనటువంటి 49 మెంబర్స్ ఏకదాటిపైకి వచ్చారు. ఏకదాటిపై మేమున్నాము అనే విధంగా పీపుల్స్ కాలేజ్ 98-91 బ్యాచ్ అంటే మేము సారీ 88-91 బ్యాచ్ అంటే మేమున్నాము.
88, 88, 91.
మేమందరం కలిసి సమాజ సేవకు గుణంగా ముందుకుంటామని ఈరోజు ఈ సక్సెస్ఫుల్ చేయడానికి 49 మెంబర్స్ షేర్ కోఆపరేషన్ ఉంది. దీనికి తోడు అధ్యాపకులు, నాన్ టీచింగ్ స్టాఫ్ మరి ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరి సహకారంతో ఎంత సక్సెస్ఫుల్ చేసాం. అదేవిధంగా మాకు అనుకూలంగా వాతావరణం వానదేవుడు కూడా మాకు సహకరించిండు.
ఇది 100.
ఎందుకంటే ప్రకృతి 3-4 రోజుల నుంచి ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందా కాదా అనే విధంగా ఉన్నా ఈరోజు ఆ భగవంతుడు మా సంకల్పం 88-91 బ్యాచ్ సంకల్పం గట్టి ఉంది కాబట్టి వానదేవుడు కూడా మాకు కరుణించుండు. రాబోయే రోజుల్లో కూడా మా 49 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరు పేరు పేరున కాదు, నర్సింహులు ఒక్కడే కాదు, నర్సింహులతో పాటు 49 మెంబర్స్ నర్సింహులు అయితే ఒక సమాజంలో ఒక సేవ చేయగలుగుతాము, ఏ పని అయినా సాధించగలుగుతాం. నేను కోరుకున్నది ఒకటే, మేము ఒక్కరం కాదు, 49 మెంబర్స్. ఏ మా గ్రూప్లో ఎవరికైనా ఆపద వచ్చినా ఏ దానికైనా అందరం మేమున్నాము, మాతో పాటు మేమందరము నిండుగా ఉన్నామని ధైర్యంతో పాటు ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ అయింది. దీనికి అందరి కోఆపరేషన్ ఉంది. ఒకరి పేరు ప్రత్యేకంగా నరసింహులనే కాదు, ప్రత్యేకంగా సూర్యబాబు కాదు, అశోక్ బాబు, 49 ముగ్గురం కలిసి ఏం చేయలేము. ముగ్గురం కలిసి ఒక ఆలోచనకు వచ్చినాము, ఆలోచనకు వచ్చి 49 మెంబర్స్ తీసుకొచ్చాము. దీనికి తోడు రామకృష్ణరాజు, నరసింహారెడ్డి, హేమంత్, ప్రతి ఒక్కరు పేరు పేరున దీంట్లో 15 మంది మహిళా స్నేహితులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా దీనికి సహకరించారు. ముందు ముందు ఈ బ్యాచ్ ఈరోజు సమావేశమైనామా వెళ్ళిపోయినామని కాకుండా రాబోయే తరాలకు మా నుంచి చేతనైన సహాయం తీసుకుంటారు, మేము అందిస్తామని ఆశిస్తూనే ఈ అవకాశం ఇచ్చిన నా మిత్ర బృందం అందరికీ నా యొక్క నమస్కారం.
సార్ అందరు.
రైట్.